ఆరంభంలో మన సహవాసం యొక్క తీవ్రత, కనీసం అప్పు కూడా వేరే వాళ్ళని అడిగేవాళ్ళు కాదు. స్నానం చేయటానికి సబ్బు లేకపోతే కూడా సబ్బు అడిగేవాళ్ళు కాదు. బ్రష్ చేసుకోవడానికి పేస్ట్ లేకపోయినా అడిగేవాళ్ళు కాదు. బయటికి వెళ్ళి వేపల్లో ఏదో దిక్కుని వచ్చేవాళ్ళు, ఏం తెలియనట్లు ఉండేవాళ్ళు. ఇప్పుడేమైంది మరి ఆత్మీయత? అలాగే సీయోను గీతాలు చాలా వచ్చినాయి అనుకుంటా. నేను ఒక సంగతి మీకు చెప్పనా, ముందుకు దాటిపోక మునుపు. అదొక ఆదివారం దాదాపు చాలా ఏళ్ల క్రితం ఇలాగ ఒక సంఘములో ఆదివారం కార్యక్రమం కొరకే ప్రజలు చేరి వచ్చినారు. కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత చివరిలో మంది అర్పణ లేదా కానుకలు సమర్పించేది ఉంటుంది కదా, అక్కడ ఈ నడిపిస్తున్న సహోదరుడు చెప్పాడు, ఇప్పుడు మనం పాట పాడతాం, లేచి నిలబడి. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, అప్పుడు ఆ రోజు ఆయన చేసిన ప్రకటన, మీ కానుకలు ప్రభువుకు సమర్పించండి అని. ఇది పెట్టెలు పెట్టింటారు కదా, అలాగ ఒకళ్ళు ఒకళ్ళు వెనక నుండి వస్తుంటారు, ఎవరో వారికి తెలిసిన కానుకలు అన్నీ వేసి వెళుతూ ఉన్నారు. మధ్యలో ఒక బ్రదరు వంతు కూడా వచ్చింది. ఆయన అలాగే నిలబడుకొని ఉంటే పక్కన వాళ్ళు ఏం చేస్తారు, తట్టినారు, మీరు వెళ్ళండి వెళ్ళండి అని. ఆయన వెళ్ళకుండా నిలబడుకొని ఉన్నాడు. అప్పట్లో అర్థమయ్యేది అయ్యే భాష, ఇప్పుడు అర్థం కాదనుకో, వెళ్ళకపోతే లాక్కొని పోతారు. అప్పుడు పక్కన వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు ఏమనుకున్నారంటే, బహుశా బ్రదర్ దగ్గర ఏం లేదేమో అనుకునేది ఏంటి, వాస్తవం కూడా అదే. ఆయన అలాగే నిలబడినారు, కానుకలు వేసేవాళ్ళు వేస్తున్నారు. అప్పుడు ఆయన మనసు బాధతో ఉంది, చలించిపోతుంది. అందరూ కానుకేయటానికి ఉంది ప్రభువా, నాకు లేదేంటి? ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదనుకో, లేకపోయినా కూడా మనం ఏం చేస్తాం, ఇరుగు పొరుగున అడుగుతాం, ఒక వంద రూపాయలు ఎక్క మళ్ళీ నాకు ఇచ్చేస్తా కదా. అప్పుడు నోరు రాలేదు, ఇప్పుడు నోరు వస్తుంది. అప్పుడు చెయ్యి రాలేదు, ఇప్పుడు చెయ్యి వస్తుంది. అప్పుడు తీసుకునే మనసు రాలేదు, ఇప్పుడు వస్తుంది. అప్పుడు ఆ అవమానం భరించినారు కానీ అప్పు కోరుకోలేదు. ఇప్పుడు అవమానం భరించట్లేదు కానీ అప్పు కోరుతున్నారు. సిలువ అవమానం హెబ్రీ పన్నెండు రెండులో చెప్పబడింది. తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు అవమానం నిర్లక్ష్య పెట్టి అలాగే నిలబడి ఉన్నాడు. బాధతో ఉంది, ప్రభువా నా దగ్గర కనీసం చిల్లగా, మీలో కొంతమందికి అప్పుడు పాత తెలియదు అనుకుంటా, ఐదు పైసలు పది పైసలు ఇలాగుండేవి పావలా. మీరు ఇప్పుడు అంతా కొత్త తరం వచ్చింది కదా, పేటిఎం ఏమో కొత్త కొత్త పదాలన్నీ వచ్చినాయి. అంతా స్కాన్ చేస్తారు. కొంతకాలంకి వచ్చి కానకపేట దగ్గర కూడా ఇట్లా స్కాన్ చేసిపోతాయి.
హైటెక్ సేవకులైతే బహుశా సంఘాలు అయితే కానుకపెట్టె దగ్గర అది కూడా పెడతారు. ఏమంటారు దాన్ని నాకు తెలియదు, కోడ్ క్యూఆర్ కూడా అది కూడా పెట్టేస్తారేమో. ఇంకా ఇప్పటిదాకా నేనే ఎక్కడ చూడలేదు, ఎక్కడైనా పెట్టింటే తెలియదు. కానీ ఆ క్యూఆర్ కోడ్ పెడితే ఇంకా మీరు మొబైల్ తీసుకునేసి దానికి స్కాన్ చేసి పోతూ ఉంటారేమో. అలాగ కానుకలు వేస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, ప్రభా నాకు ఏదో ఒకటి ఇచ్చింటే ఒక రూపాయి అప్పట్లో అనుకో, ఓ పావులనో పది ఏదో ఒకటి టంగాని శబ్దం రాకపోయినా కానుకపెట్టలు వేసిన వెంటనే నలుగురు ఎదుట కనిపించేది కదా అని. ఇప్పుడైతే మనం రెండు చేస్తాం. మొదటి ఏంటంటే మనం అంత చేసేదే కదా, ఏమనుకోవద్దండి, ఏదో ఇట్లా తెల్ల పేపర్ ఒకటి తీసుకొని ఇట్లా అందరు చూసి అబ్బా ఏం పేపర్లో చుట్టేసాడు, ఎంత వేస్తున్నాడు అని. ఏముండదు దీంట్లో, తప్పించుకోవాలి కదా అందరితో అవమానపరచబడటానికి. వీళ్ళు ఇలాగే వేసి వచ్చింటాం అందరు కనబడేటట్టు. వేషధారణకు మంది పెట్టింది పేరు కదా. నంది అవార్డులు ఆస్కార్ అవార్డులు ఎవరికి ఇస్తున్నారు కానీ ఇవ్వాలని స్టార్ట్ చేస్తే మన మందిరంలో ఏ టు జెడ్ అందరికి రావా? నాకెన్నో వస్తాయి మరి తెలియదు. ఇయట్లేదు వాళ్ళు మనకి, అంతేనా? అంత నట సార్వభౌములే, అంత నట కవీశ్వర్లే. నటనలో మనల్ని మించి ఇంకెవరుంటారు? ఎవరు లేరు అనుకుంటా. కానీ ఆ పాతకాలంలో నటించేవాళ్ళు కాదు, వాస్తవ యథార్థంగా జీవించేవాళ్ళు. అందుకే ఆయన అప్పడగలేదు, ఈ వేషధారణ పని కూడా చేయలేదు. ఇట్లే అవమానమైనా నేను భరిస్తా, వేషధారణ చేయను, అప్పడగను. అప్పుడు ఈయన అన్నాడంటే, ప్రభా నాకు ఏదైనా ఒక్క రూపాయి రెండు రూపాయలు ఇచ్చినా బాగుండేదంటే, ఏ నీకు ఒక్క రూపాయి రెండు రూపాయలు కావాలా? మరి అందరూ ఇస్తున్నారు కదా ప్రభా, నాకు డబ్బు కాదు కావాల్సింది, ఇంకేముంది ప్రభా నా దగ్గర? నా దగ్గర ఏమి డబ్బులు లేవు, వెండి లేదు, బంగారం లేదు. అప్పుడు ప్రభు అన్నాడంట, నీవే నాకు కావాలి, I want you. అప్పుడు ఆయన మనసులో నుండి వచ్చిన పాటే మీకు తెలుసు, సీయోను గీతంలో ఉంది, నా సర్వమైన ప్రభు అర్పింతు నన్ను నీకు అంగీకరించు నేడే ఇలా. ఒకవైపు కానుకలు వేస్తున్నారు, ఒకవైపు ఆయన కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి, హృదయంలో నుండి పాట వచ్చింది, నా సర్వం నువ్వే, నా దగ్గర డబ్బులు లేవు, వెండి లేదు, బంగారం లేదు, ఆస్తి లేదు, నా చేతులు నీవే, నా కాళ్ళు నీవే. ఆ పాటలు ఇవన్నీ ఉంటాయి పదాలు. నా ఆస్తి నీవే, నేనే నీవాడు. అందుకనే ప్రజలు వేసిన కానుకలు ఏమయ్యాయో తెలియదు కానీ హృదయంలో నుండి వచ్చిన ఆ కానుక ఇప్పటికీ సీయోను గీతంలో నిలిచిపోయింది. మనం అప్పుడప్పుడు వాడుతుంటాం ఆచరణ లేకపోయినా, నా సర్వమైన ప్రభువు అంగీకరించు, అర్పింతును నన్ను నీకు నేడే.
అలాగ ఆరంభించబడింది ఈ సహవాసం. ఇది నానేమైంది? ఎంత పడిపోయాం, ఎంత పాడైపోయాం. మనల్ని గురించి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. హృదయం పిండబడుతుంది, కళ్ళు చూడబుద్ధి కావట్లేదు. జరిగిన సంగతులు, జరుగుతున్న సంగతులు చెవులకు వినాలని మనసు రావట్లేదు, చెప్పటానికి నోరు రావట్లేదు. దావీదు గుడారము పడిపోయాను. అయితే ప్రభువు స్తోత్రాలు. దేవుడు పరిశుద్ధ స్థలములో ఉన్నాడు. ఆయన దీపస్తంభాల మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఆయన లేవనెత్తటానికి, నిలువబెట్టడానికి సమర్థుడై ఉన్నాడు. ఆయనకు మించిన సంఘ కాపరి, బోధకుడు, పెద్దలు ఎవరన్నారు?